ರೈಟ್ ಸರ್ ಬಂದೆ ಓಕೆ ನಾ ರೈಟ್ ಹೈ ಡಿಸ್ಕನೆಕ್ಟ್ ಬಟ್ ಮೊಕಳ और दा स्ट्राइक है करेक्ट है वो कौन गेम नहीं कौन राइट बट तो रिबाडी शूटिंग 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 बट डीप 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 시청 la pena bueno, bueno. पैसा दिन पाइजेक అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సార్ గారికి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి ఎంబీడి గారికి అండ్ అఫీషియల్స్ అందరికీ కూడా స్వాగతం పాలేరు చంద్రవాయర్లో మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పదమూడు లక్షలు పిల్లలు వదలాలని లక్ష్యంగా పెట్టుకుంటాం జరిగిన ఈ ఇలాంటి ఇనోగేషన్ ప్రోగ్రాంలో మన గౌరవ మంత్రివర్యులు మన రాష్ట్ర కమిషనర్ గారి సూచన మేరకు పోయి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాకు మాత్రమే రెండో పెద్ద చాలా పిల్లలు మంజూరు చేయడం జరిగింది అది రాష్ట్రంలో మన ఖమ్మం జిల్లా ఒకటి ఒక్క జిల్లాకే ఇచ్చారు ఇదంతా కూడా పూర్తిగా మంత్రిగా సెలవని అందరికీ తెలుసు గత సంవత్సరం కూడా మంత్రి గారు ప్రజ పిల్లలు కంపల్సరీ ఇవ్వాలి ఎదురాలి అని చెప్పి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు దానికి అనుగుణంగా ఇలా టెండర్స్ కూడా పిలిచారు ఒక వన్ వీక్లో అది కూడా కంప్లీట్ చేసి మన కి ఆరు లక్షల యాభై ఐదు వేల రై పిల్లలు కూడా వందలు కాబట్టి అవి కూడా మీ అందరి సమక్షంలో వదలందరు మనకి ఒక కేజీకి వచ్చి పది నుంచి ఇరవై పీసులు వస్తాయి అంటే యాభై గ్రామ్ నుంచి వంద గ్రాముల వరకు వస్తుంది ప్రైజ్ రోజులు పడితే మా ఆడబిడ్డలు మొత్తం మొక్క వెళ్ళిపోతుంది ఈ సంవత్సరం గ్యారంటీగా ఇప్పుడు ఇస్తారు లాస్ట్ ఇయర్ కుదరలేదు సార్ మీ అదే ప్రకారం ఈ సంవత్సరం టెండర్స్ ఫిల్ చేస్తారు ఒక వన్ వీక్ లో వన్ వీక్ లో మీకు రోజు పిల్లలు కూడా అందజేయడం జరుగుతుందని సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అడిషనల్ కలెక్టర్ లెవెన్ గారిని మరవలసిందిగా కోరుతున్నాను గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మన చైర్మన్ సాయి కుమార్ గారికి ఇతర పెద్దలందరికీ వినయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం మేము అరుదుగా అంటే కలెక్టర్ గారు లేని పక్షంలో కొన్ని సందర్భాల్లో అరుదుగా వస్తుంటాం మాకు కూడా చాలా సంతోషం అనిపించింది సార్ మొదటిసారిగా చూసాం నేను ప్రోగ్రామ్ వాళ్ళందరి ముఖాల్లో ఉన్న సంతోషం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది మన మంత్రివర్యులు ఇంకా మన గురించి ప్రత్యేకంగా కష్టపడి ఇప్పుడు రొయ్యలు కూడా ఇది మనకు

గౌరవ పెద్దలు బడుగు బలిగిన వారు ఆశా ఆశాజ్యోతి అన్నా అంటే నేనున్నా అని చెప్పి ఎప్పుడు కార్యకర్తలకు అండగా ప్రజలకు అండగా అదేవిధంగా మత్స్యకార కుటుంబాలకు ఒక దండ ఉన్నటువంటి పొంగునీటి చిన్న గారికి పెద్ద ధన్యవాదాలు గతంలో ఎన్న లేని విధంగా గతంలో కూడా వేసిన సమయంలో కూడా రాష్ట్రంలో రెండు సార్లు వేసిన చావపిల్ల చెరువు ఏదంటే అది మన పాలేవే ఉంది వందకు వంద శాతము ఇప్పుడు పదమూడు లక్షల చేపిల్లల్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చెరువులలో పాలేరు ముఖ్యంగా కారణం కాబట్టి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క పోత్బలంతోనే ప్రత్యేకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రొయ్యలకు గల కారణం దానికి స్ఫూర్తి దాత దానికి ప్రదాత ఉన్నారంటే అది శ్రీనివాస్ రెడ్డి గారు మాత్రమే ఎప్పుడు రొయ్యలు ఎప్పుడు రొయ్యలు వేసే విధంలో కూడా కూడా రాయలు వేస్తేనే బాగుంటదని చెప్పి ప్రత్యేకంగా కేబినెట్ చెప్పి రొయ్యలు రొయ్యలకు కూడా ప్రత్యేకంగా బడ్జెట్ సీనన్న గారికి పాత్ర ప్రముఖమే పాలేరు యొక్క రిజర్వాయర్ లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట ఒక్క రిజర్వాయర్ లో కూడా రొయ్యలేని కారణానికి మూల దర్శకుడు కారకుడు ఉన్నారంటే పాలేరు ముట్టుబిట్ట మన పొంగులేడు సీఎన్న గారు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని వివరాలు చెప్పినా ఒక మత్స్యకార కుటుంబాలకు అండగా దండగా తోడుగా నీడగా ఎప్పుడైనా కూడా ఎక్కడ మాట్లాడినా కూడా ఎప్పుడు కూడా ఆ నోటి పలకరిపే మాకు ఒక కొండంత అండగా ఉండే పొంగునేటి సీన గారి సమక్షంలో చాలా ధన్యవాదాలు భావిస్తున్నాను నాయకుడికి లక్షణాలలో అందరినీ గుర్తు పెట్టుకుని పలకరించి పలకరించిలో కూడా చాలా ముదువైన భావంత ప్రకటించే సీఎన గారు ఎప్పుడు కూడా మత్స్యకార కుటుంబాలు మీకు తోడుగా నిడుగా ఉండే సీఎన్ గారు అన్నగారి నాయకత్వంలో ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఒక్క రిజర్వాయిలో కూడా వేసే ప్రతి రొయ్యల పైన మీ పేరుంటుంది దానికి మూల కారణక్రమం మన పొంగిశైలం గారు ఎనభై ఎనిమిది కోట్ల చామ పిల్లలతో పాటు పది కోట్ల రొయ్యల పిల్లలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి సబ్సిడీతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మంత్రివర్యులు వాకిట శైరణ గారి యొక్క నేతృత్వంలో ప్రతి ఊర్లో ప్రతి చెరువులలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరువేల సొసైటీలు కానివ్వండి ఐదు లక్షల సభ్యతలు కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు వేల చెరువుల వ్యవహారాలు కానివ్వండి నూట ఒక్క రిజర్వాయర్ కానివ్వండి వందకు వంద శాతం సబ్సిడీతో అది తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మత్స్యకార కుటుంబాలకు ముఖ్యంగా ప్రతి వ్యవహారంలో వారి యొక్క సభ్యత్వాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా పత్యక పది పని చేస్తా ఉన్నాం ఎక్కడ కూడా మహిళలకు కూడా సభ్యతలకు కూడా ఖచ్చితంగా మూమెంట్ చేస్తా ఉన్నాం కాబట్టి ఎవరు కూడా ఆధారపడవద్దు వచ్చేది మత్స్యకారులకు స్వర్ణయోగమే వచ్చేది మత్స్యకారుల స్వన్యోగమే దానిలో కీలక పాత్ర మన పోగినీరు చేయకు మాత్రమే కాబట్టి పాలేడికి కాకుండా మీరు తెలంగాణ వాసు ప్రాప్తాల్లో ఉన్న మత్స్యకార కుటుంబాలకు అండగా అడ్డం ఉన్నందుకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు గౌరవ పెద్దలు అందరికీ ఆశా జ్యోతి మాలాంటి యువకులకు ఎప్పుడు స్ఫూర్తిదాయక పోగునీటి సైనా ధన్యవాదాలు అలాగే ఈ సమయంలో ముఖ్య అతిథి మన గౌరవ గారిని అమూల్యమైన సందేశం కోరుతున్నాను థ్యాంక్ యూ అమూల్యం నమస్కారం ఈ కార్యక్రమంలో పలపరచుకుంటున్న తమ్ముడు ఈ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారికి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి ఈ సంఘ అధ్యక్షులకి వేదిక మీద ఉన్న అధికారులకి మత్స్యకార సంఘ నాయకులకి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా మత్స్యకార ఆడబిడ్డలు అన్నదమ్ములు మీడియా మిత్రులు పుర ప్రముఖులు అందరికీ మనస్ఫూర్తికి శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు వందనాలు చాలా సంతోషం మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు పూర్తి కావస్తుంది ఈ ఇరవై రెండు నెలలలో ప్రతి పేదవాడు భరోసాగా భద్రంగా గౌరవంగా తల ఎత్తుకొని తిరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన మీ ప్రభుత్వం ఎక్కడా పేదవాడికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న సంగతి మీకు తెలిసిందే దాంట్లో భాగంగా నా మత్స్యకారు సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నోళ్లు కాని గతంలో గత సంవత్సరం ఇందాక ఏడీగా చెప్పినట్లు రెండు పర్యాయాలు ఈ పాలేరు రిజర్వాయర్ లో వేయటం జరిగింది అప్పుడు నా మత్స్యకారుల సోదరి సోదరులు అడిగారు రొయ్య పిల్లలు కూడా వేస్తే బాగుంటది శ్రీనన్నా అని అప్పటికే టైం లేట్ అయిపోయింది పోయిన సంవత్సరం వేయలేకపోయాం ఇందాక తమ్ముడు సాయి గారు చెప్పినట్లు ఈ సీజన్ లో వందకు వంద శాతం రాబోయే పది పదిహేను రోజుల లోపే రొయ్య పిల్లలు కూడా ఇందాక సంఘ నాయకులు అడిగారు కొద్దిగా పెద్ద సైజు చేస్తే బాగుంటుందని తప్పకుండా పెద్ద సైజు రొయ్య పిల్లలని ఈ చేపల చెరువే కాకుండా రాష్ట వ్యాప్తంగా ఉన్న నూట ఒక్కటి మీడియము మేజరు రిజర్వాయర్లు ఉన్నాయో వాటిలో వేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మత్స్యకార సోదరులకు తెలియజేస్తున్నాను ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి నిజాయితీ కట్టుబాటు ఉంది పేదోడి కష్టం ఏంటో తెలిసింది ఈ ప్రభుత్వానికి పేదోడికి మొదటి నుంచి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం ఆర్పాటాలకో గొప్పతనాలకో ఎచ్చులుకోపోయే ప్రభుత్వం కాదు పేదవాడికి మంచి జరిగే ఏ కార్యక్రమం ఈ ప్రభుత్వం గతంలో ఉంది ఇప్పుడు ఉంటది మళ్లీ మూడు సంవత్సరాల తర్వాత మీ దేవీలతో అధికారం వస్తుంది అప్పుడు కూడా ఇదే పద్ధతిలో పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ కొత్తగా నేను చెప్పాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏమీ లేవు పేదోళ్ళైన మీరు ఈ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్లకు చేస్తూ ఎక్కడా పేదవాళ్లు తలదించుకోకుండా ఉండే విధంగా అన్ని కార్యక్రమాల్లో వారికి అండదండలుగా ఉంటూ ఆదుకుంటున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం కాబట్టి రాబోయే ఏ అవసరం ఈ ప్రభుత్వానికి వచ్చినా ఏ సందర్భం వచ్చినా మీ దీవెనలు మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నా తోబట్టువులకి నా అన్నదమ్ములకి సిరస వచ్చి కృతజ్ఞతలు చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను గతంలో మత్స్య సంపద వ్యవహారంలో యోజన ప్రకారంగా దాదాపు నాలుగు లక్షల రూపాయలు మహిళా కుటుంబ సభ్యులందరూ నూట డెబ్బై ఐదు రూపాయలు పోగు చేసుకొని రెండు వందల డెబ్బై మూడు మంది సభ్యులు దాదాపు నాలుగు లక్షల రూపాయలు చేయడం జరిగింది వారికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎనిమిది లక్షల రూపాయలు యాడ్ చేస్తూ వారికి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నా విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లా ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి Oh am gonna send them